ఈసారి ఎలక్షన్ల ముంగటే వచ్చినాయి అసెంబ్లీ మీటింగ్లు, పార్లమెంట్ మీటింగ్లు. దొరికిందే సందని సర్కారోళ్ళు, ఎగస్ పార్టీ వాళ్ళు ఎక్కడలేని ముచ్చట్లన్నీ ముంగటేసుకొని పొట్టు పొట్టు లొల్లి పెట్టుకుంటుర్రు. మీటింగ్లు మస్తు గరం గరం నడుస్తున్నాయి. లీడర్లంతా తీరు తీరు ముచ్చట్లతోని దుబ్బెత్తి పోసుకుంటున్నారు. అన్నిటికి మించి ఏపీ అసెంబ్లీ మీటింగ్లల్లా రచ్చ రచ్చ అవుతున్నదట. లీడర్లు పీకెలు ఊదిర్రట. గా కథేందో చూద్దాం పార్రి.
మరి అదేంటిదో ఏమో గాని అసెంబ్లీ మీటింగులు వచ్చినాయంటే చాలు ఏపీలో ఎగస్ పార్టీ లీడర్లు పీకెలు ఊదుతున్నారు. వెనకట అవోటి ఓటి ఆగమాగం వర్రేది గాని ఇప్పుడు మాత్రం వర్రితే నోరు నొప్పి అవుతుందో అనుకుంటారో ఏమో తెలియదు గాని నెత్తికో పీకే కొనుక్కొని వచ్చి పుయ్య పుయ్య ఊదుతున్నారు.
నాయకులు అనుకున్నాం. చిన్నపిల్లలాగా పేపర్లు చింపి మీ మీద వేస్తూ మీ చైర్ని కూడా తోసేసే ప్రయత్నం చేస్తున్నటువంటి మొన్న ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, ఇప్పుడు పది మంది మిగిలారు.
ఆగ చూసిర్రా, పీకెలు ఊదుకుంటా పోయి స్పీకర్ సార్ ముంగట లొల్లి పెట్టిర్రు. చూసి చూసి కాగితాలు చింపి స్పీకర్ సార్ మీదకి ఇసిరేసిర్రు. కరెంటు ఛార్జీలు తక్కువ చేయాలి, చెత్త పన్ను తీసేయాలి, పెట్రోల్ డీజిల్ రేట్లు తక్కువ చేయాలి అని పొట్టు పొట్టు కొట్లాట చేసిర్రు. ఇక పెద్ద సారు మీదికి కాగితాలు ఎగిరేసేటాలకు ఫ్యాన్ పార్టీ లీడర్లకు కోపం వచ్చింది. అంబటి సారు లేచి ఉంటే ఉండుర్రి పోతే పోయినరా అన్నట్టు మాట్లాడిండు.
ఆ పుస్తకాలు చించి మీరు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మర్యాద కాదు. అసలు మీరు సభలో ఉండదలుచుకున్నారా, వెళ్ళదలుచుకున్నారా? వెళ్ళదలుచుకుంటే చెప్పండి, మీ అంతటా మీరు వెళ్ళండి. ఒకటి లేదు సస్పెండ్ చేయించుకుంటారా చేయించుకోండి, లేదు అలా కూడా వెళ్ళరు మార్షల్తో నెట్టించుకుంటారా నెట్టించుకోండి.
ఎంత చెప్పినా వినకపోయేటాలకు speaker Tammineni sir cycle party ఎమ్మెల్యేలను బయటికెళ్ళగొట్టిండు. ఇంకో దిక్కు గ్రామ పంచాయతీలను ఆగం పట్టించిరని సర్పంచులు కూడా చలో అసెంబ్లీ కార్యం పెట్టుకున్నారు. అంతా కలిసి అసెంబ్లీకి పోనికే చూసిర్రు, కానీ పోలీసోళ్ళు ఎటోళ్ళనట ఆగబట్టి లోపటేసిర్రు. ఇక మధ్యాహ్నం వేళల్లో సీఎం సారు మీటింగులకు వచ్చి ముచ్చట్లు చెప్పిండు.
ప్రత్యేక హోదా అన్న అంశం అన్న కనీసం చట్టంలో అన్న కనీసం రాసిందంటే, కనీసం చట్టంలో అన్న కనీసం పెట్టుంటే రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు కనీసం మనం కోర్టుకు పోయి అయినా కానీ కనీసం తెచ్చుకునే అవకాశం ఉండేది. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టాడు. విడగొట్టడమే కాకుండా దాన్ని ప్రత్యేక హోదాను కనీసం చట్టంలో కూడా చేర్చలేదు. దీని దెబ్బకు మన మీద ఆధారపడి ఉండే కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో వస్తే తప్పనిచ్చి మన కర్మ కొద్దీ మనకు ప్రత్యేక హోదా అనేది ఒక ఎండమావిగా తయారై కనిపిస్తూ ఉంది అధ్యక్ష. నిజంగా ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది.
ఎలక్షన్ల ముంగటొచ్చిన అసెంబ్లీ మీటింగులు కదా, చర్చ గట్టిగా నడుస్తుందేమో అనుకుంటే లీడర్ల లొల్లే సరిపోయింది. ఇక బుధారం బడ్జెట్ అన్నారు. మరి ఇక బడ్జెట్ ముచ్చట్లన్నా చక్కగా సాగనిస్తారో లేకపోతే గిట్టనే లొల్లి పంచాయతీ పెట్టుకుంటారో ఏమో చూడాలి.
రా చూసుకుందాం, రండి చూసుకుందాం అని పిలుస్తుర్రు సర్కారోళ్ళు. వస్తాం బరాబర్ వస్తాం, మీ కథ ఏందో చూస్తాం అని అంటుర్రు ఎగస్ పార్టీ వాళ్ళు. తెలంగాణలో అసెంబ్లీ మీటింగ్లు షురూ కాకముందే ఎవ్వరం కుత కుత ఉడుకుతున్నది. ఎంత ఎలక్షన్లల్లో ఓడిపోతే మాత్రం అంత నాదానేం కాలేదు అన్నట్టే మాట్లాడుతుర్రు కార్ పార్టీ వాళ్ళు. ఎట్లాగో కేసీఆర్ సార్ కూడా మళ్ళా రంగంలోకి దిగిండు కాబట్టి వచ్చే అసెంబ్లీ మీటింగ్లల్లో ఇక ధూమ్ ధామ్ గట్టిగానే నడిచేటట్టున్నది.
అసెంబ్లీ మే సవాల్ అన్నట్టు సీఎం సారు ఎగస్ పార్టీ వాళ్ళను రాన్రి రాన్రి అని పిలువబట్టే ఇక మరి పిలిస్తే పోకపోతే నాదాని కాదా? అందుకే గట్టిగానే తయారవుతున్నారు కారు పార్టీ వాళ్ళు. చూసుకుందామైతే అసెంబ్లీ మీటింగ్లల్లా అన్నట్టే సిద్ధమవుతున్నారు. తుంటి బొక్కకు ఆపరేషన్ చేపించుకున్నాక మాజీ సీఎం కేసీఆర్ సారు మళ్ళా ఇప్పుడిప్పుడే రూబడి పెంచుతాండు. శానొద్దులకు మళ్ళా కారు పార్టీ ఆఫీస్కి వచ్చిండు సారు. కార్యకర్తలు లీడర్లు గుంపులు కూడి స్వాగతం పలికిర్రు. మాజీ సీఎం అయినా కారు పార్టీ వాళ్ళు మాత్రం సారును సీఎం కేసీఆర్ అనే జై జైలు కొట్టిర్రు. ఇక లోపట మీటింగులో కూడా ముచ్చట్లు మస్తు ఉడుకుడికే నడిచినాయట. మొన్న కృష్ణానది నీళ్ల మీద మాట్లాడుకుంటా అంత కారు పార్టీ వాళ్ళే చేసిర్రు అన్నట్టు ఆడిపోసుకున్నాడు కదా సీఎం సారు. అగో గదే ముచ్చట నడిచిందట. పదమూడు తారీఖు నాడు నల్గొండల పెద్ద మీటింగ్ పెట్టి ఐదు జిల్లాలకెళ్ళి పబ్లిక్ను తీసుకొచ్చి పంచాది పెట్టాలి అన్నట్టే తయారవుతున్నారట కారు పార్టీ వాళ్ళు. నిజంగా కృష్ణానది నీళ్లను ఎవరు లాగం పట్టించిర్రో ఎట్టెట్ట చేసిర్రో గదే మీటింగుల కుండ బద్దలు కొట్టాలని తయారవుతున్నారట. అంతేకాదు కృష్ణానది నీళ్ల మీద సెంటర్ సర్కారు వాళ్లకు పెత్తనమియనికే చూస్తున్నారు అన్నట్టు లొల్లికి తయారవుతున్నారట. ఇంకో ముచ్చట ఏంటిదంటే అసెంబ్లీ మీటింగులకు కేసీఆర్ సార్ వస్తాడట, సర్కారు వాళ్ళను గట్టిగానే ఆర్చుకుంటాడట.
అసెంబ్లీకి తప్పకుండా వస్తారు. ప్రజా జీవితంలో ఆయన ప్రజానాయకుడు, ఆయన ఒక ఉద్యమ నాయకుడు. ఈ తెలంగాణ సంక్షేమం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల కోసం ఆయన అన్ని రకాల కూడా ఎక్కడ కూడా అన్కాంప్రమైజ్ గా కొట్లాడేటువంటి నాయకుడు. రేపు రాబోయే రోజుల్లో మీరే చూస్తారు.
అంతా చూస్తుంటే ఇక కేసీఆర్ సార్ కూడా బయటకు వచ్చిండు కాబట్టి కారు పార్టీ వాళ్ళకు చెయ్యి పార్టీ వాళ్ళకు లడాయి గట్టిగానే నడిచేటట్టున్నది అనుకుంటారు అందరూ. అన్నిటికంటే ముందుగాల అసెంబ్లీ మీటింగులు బగ్గుమని మండేటట్టే ఉన్నాయి. చూడాలే మరిగా సీఎం సారుకు మాజీ సీఎం సారుకు ఎట్టెట్ట నడుస్తుందో పంచాది.
మంద బలం ఎవళ్లకు ఎక్కువంటే వాళ్ళదే పెత్తనం నడుస్తుంటది, వాళ్ళు చెప్పిన మాటనే నెగ్గుతుంటది. అందుకే రాజకీయాలలో కూడా అధికార పార్టీ వాళ్ళదే ఎక్కువ హల్చల్ నడుస్తుంటది. ఇక బెల్లం ఎటుంటే ఈగలు అటే వాళ్తుంటాయి. అట్లనే రాజకీయాలలో లీడర్లు కూడా బెల్లం చుట్టూ ఈగలు తీరగానే అధికార పార్టీ దిక్కే పోతుంటారు. అట్లనే ఇన్నొద్దులు కార్ పార్టీలో ఉండి రాజకీయం చేసిన లీడర్లు ఇప్పుడు మెల్లగా షెయి పార్టీ మీద మనసు పడుతుర్రు.
అది వరకు రాన్రి రాన్రి అని పిలిచినా మీకు మీకే పడతలేదు నడమ మేమెందుకు అనేటోళ్ళు. కానీ గద్దె మీద కూకున్నాక చెయ్యి పార్టీ వాళ్ళ పతార గట్టిగా పెరిగింది. సర్కారు వాళ్లకు రోజు రోజుకు మందబలం పెరుగుతున్నది. ఇక గాలెటు వీస్తే ఆట అన్ని కొట్టుకుపోతుంటాయి. గట్లనే ఇప్పుడు అధికారం చెయ్యి పార్టీ వాళ్ళ చేతులు ఉన్నది కాబట్టి కారు పార్టీ వాళ్ళు సుత చేతుల చెయ్యి వేయనికే మస్తు కాయసి పడుతున్నారట.
వచ్చేటోళ్లను లోపట లోపటనే మంతరిస్తున్నారట చెయ్యి పార్టీ మంత్రులు. కండువా మార్చుకునేదాకా ఎవ్వరం ఎవ్వలకు తెలియకుండా చేస్తున్నారు పని. ఇక చూడర్రి, జంపింగ్కు తయారైన కారు పార్టీ లీడర్లు అందరినీ ఢిల్లీకి తోలుకపోయి పెద్ద మనుషులతోని కండువా కప్పించిర్రు. సీఎం సారు సొంత జిల్లా అయిన ఉమ్మడి పాలమూరులో కారు పార్టీ లీడర్లు చెయ్యి పార్టీ మీద గట్టిగానే మనసు పడతారట. బీఆర్ఎస్ ఎంపీ మాన్య శ్రీనివాసరెడ్డి అన్న కొడుకు జీవన్ రెడ్డి కారు దిగి చేతిలో చేసిండు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే car party leader Peddapalli M P Venkatesh నేత చెయ్యి పార్టీ కండువా కప్పుకున్నాడు. ఎంపీ ఎలక్షన్ల ముంగట కారు పార్టీ ఎంపీ చెయ్యి పార్టీల షరీకవుడితోని సర్కారోళ్లకు బలం వచ్చినట్టే అయ్యింది. ఇగిదిట్లుంటే కండువాలు కప్పుతున్నారు కదా అని ఎవరు పడితే వాళ్ళు పోయి మెడలు చాపితే నడవదట. నచ్చినోళ్ళనే తీసుకుంటాం, మెచ్చినోళ్ళకే కండువాలు కప్పుతాం అంటున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు.
అయితే ఇక్కడ ఒక కుటుంబం వేరు, పార్టీ వేరు. కుటుంబానికి అనుకూలంగా వాళ్ళ అడుగులకు మడుగులెత్తి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ప్రజల్లో నెగటివ్ ఇమేజ్ సంపాదించుకున్న వాళ్ళను కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా ఆహ్వానించదు.
గద అన్నట్టు వస్తాం వస్తాం అనగానే తలుపులు తెరిచిపెట్టాం, వెనక ముంగట అన్ని ఆలోచనలు చేసే తీసుకుంటాం అన్నట్టు చెప్తున్నారు. ఇక ఇప్పటికే స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కూడా చెయ్యి పార్టీల షరీక్ అవుతున్నట్టు చెప్పుకొచ్చిండు. గిట్లా అధికారంలోకి వచ్చినాక చెయ్యి పార్టీకి గిరాకీ గట్టిగానే పెరిగింది. ఎంపీ ఎలక్షన్లకు ముందు బలం పెరుగుతున్నది. మరి ఇక జంపింగులకు తయారయ్యే లీడర్లను ఎట్లా ఆగబడతారో చూడాలి కారు పార్టీ వాళ్ళు.
యుద్ధం అంటే బాణాలు, గుత్పలు, బుల్లెట్లతోనే చేసే యుద్ధాలే కాదు, మాటలతోని కూడా యుద్ధాలు జోరుగా నడుస్తుంటాయి. అందులో రాజకీయాలల్లో మాటల యుద్ధాలే ఎక్కువగా నడుస్తుంటాయి. అన్నేమో గాని ఇప్పుడు తెలంగాణలో షేయి పార్టీలకు కార్ పార్టీలకు పొరక పొరక నడుస్తున్నది కొట్లాట. సీఎం సారు మాజీ సీఎం గురించి మాట్లాడినప్పుడల్లా కార్ పార్టీలకు షేయి పార్టీలకు పంచాదవుతున్నది. ఇగో చూడుర్రి ఎట్లున్నదో కిరికిరి.
లొల్లి అంటే లొల్లి కాదు పోయినరి, సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళకు నువ్వా నేనా అన్నట్టే నడుస్తున్నది కొట్లాట. మాటలతోనే కొట్టుకున్నంత పని అవుతున్నది. మొన్న కృష్ణానది నీళ్ల మీద మాట్లాడుకుంటా మాజీ సీఎంను పొట్టు పొట్టు చాపించిండు కదా సీఎం సారు. గాముచ్చట్ల మీద కారు పార్టీ వాళ్ళు కూడా గరమైనరు కదా. అట్లా ఇక రెండు దిక్కులోళ్లకు లడాయి గట్టిగా నడిచింది. అన్నేమో గాని కారు పార్టీ లీడరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ చెప్పు చూపించటాలకు చెయ్యి పార్టీ వాళ్ళు అంతా లేచి కూకున్నారు. ఇక చూడర్రి ఎట్టున్నాయో వాళ్ళ ముచ్చట్లు.
ముఖ్యమంత్రి గారికి నువ్వు అలాంటి చెప్పులు చూపిస్తే మా ఎన్ఎస్ స్టూడెంట్, యూత్ స్టూడెంట్ నీకు అదే చెప్పులతోని హారంని మెడలో వేస్తారు.
సిరిసిల్ల రాజయ్యనైతే నాలుకెకు ఉప్పు పసుపు రుద్దుతా అన్నట్టు మాట్లాడిండు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నోటికొచ్చిన మాట్లాడడం నీ నాలుక మందం, నాలుక చీర్స్తాం కొడుక.
నాలుక కనుక మందమై షేర్లు వస్తే ఉప్పు పసుపు పెట్టి రాకుతాం.
గిట్లా కారు పార్టీ వాళ్ళ మీద కండ్లు పెద్దగా చేస్తున్నారు చేయి పార్టీ లీడర్లు. బాల్క సుమని మీద కేసు కూడా పెట్టిర్రాట. ఇంకో దిక్కు అనేటి అన్ని వాళ్లే అనుకుంటా ఉల్టా కేసులు పెడుతున్నారని కారు పార్టీ వాళ్ళు లొల్లికి దిగుతున్నారు. చెన్నూరులో కారు పార్టీ లీడర్లు ధర్నాకు దిగిండ్రు. పోలీసోళ్లకు కార్యకర్తలకు గట్టిగానే అయింది లొల్లి. ఇగిదిట్లుంటే తెలంగాణ భవన్లో అయిన మీటింగుల కేసీఆర్ సార్ కూడా సీఎం సార్ గురించి గట్టిగానే అరుచుకున్నాడు అంటున్నారు. పెద్ద పెద్దోళ్ళనే చూసినాం వీళ్ళెంత అన్నట్టు మాట్లాడిండట సారు. కారు పార్టీని ముట్టుకోవాలంటే అంత అలకటి పని కాదు, ఎవ్వల తరం కాదన్నట్టు చెప్పుకొచ్చిండట. ముందు ముందు చూసుకుందాం అన్నట్టే మాట్లాడిండట. ఏమైతే గాని లీడర్ల నడుమ మాత్రం మాటల కొట్లాట గట్టిగా నడుస్తున్నది. చెప్పులు చూపెట్టుడు, నాలుకెలు కోసుడు గిసొంటి ముచ్చట్లయితే గీ నడుమ తెలంగాణలో చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నారు అందరూ. మరిగా ముందు ముందు ఇంకెన్ని తీర్లు నడుస్తాయో, ఎసొంటి ముచ్చట్లు వినిపిస్తాయో అనుకుంటారు పబ్లిక్.
ఎసొంటి లీడర్ అయినా సరే ఎలక్షన్ల టైంలో పబ్లిక్లోనే ఉంటాడు, పబ్లిక్లోనే తింటాడు, అవసరమైతే పబ్లిక్లోనే పంటాడు. మరి ఇక ఓట్లు కావాలంటే అందరినీ అన్ని తీర్లా అరుసుకోవాలి, ముచ్చట్లు చెప్పాలి, ముచ్చటగా మాట్లాడాలి, అడిగినోళ్లకు లేదనకుంటే ఇయ్యాలి, ఆపదొస్తే అందరికంటే ముందుగానే పోయి అండగా నిలబడాలి. గిట్ల మస్తు పనులే ఉంటాయి. అందరేమో గాని ఇగో గీసారి మాత్రం గీ నడుమ తాపకోసారి పబ్లిక్లోనే కనిపిస్తున్నాడు. అగ చూడుర్రి.
నేను కూర్చున్నారు, తిన్నారా ఏమైనా రొట్టె గిట్లా? ఏం తిన్నారు పొద్దున్నే? ఎవరు తిన్న ఎవరు ఎవరు వండుతారు మీ ఇంట్లో? కోడలు ఉంటారా? వచ్చి కూర్చుంటారా? ఇక
అగ చూసిర్రా, బువ్వ తిన్నరా, చాయ్ గిట్ల తాగిర్రా లేదా అని అందరినీ పాయరంగా ఎట్లా అరుచుకున్నాడో సారు. పొద్దు పొద్దుగాలనే వాడలు పట్టుకొని తిరిగిండు. ఎంపీ ఎలక్షన్లకు ముంగట మొదాం ఏదో ఓ కార్యం ముంగటేసుకొని పబ్లిక్లోనే ఉంటున్నాడు సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు. అట్లనే మహేశ్వరం మండలం అమీర్పేట అనే ఊర్ల పల్లెకు పోదాం ప్రోగ్రాం నడిచింది. ఊర్ల గల్లీల పొంటి తిరుక్కుంటా కనిపించినోళ్ళల్లా ఆపతి సాపతి అడిగి తెలుసుకుండు.
ఏం చేస్తారు? ఎంత మీరు ఒక యూనియన్ పెట్టుకోండి, పెద్దోళ్ళందరూ ఒక సంఘం ఒక సంఘం పెట్టుకోండి, పెన్షన్దారుల సంఘం అని.
గిట్ల ఊర్ల ముసలోళ్లకు సెంటర్ మంత్రికి భలే నడిచింది ముచ్చట. ఏం చెయ్యము తిని కూసుంటాం అని ముసలోళ్ళంటే మీరు మీరంతా కలిసి ఓ సంఘం పెట్టుకోర్రి అని కారెడ్డం ఆడిండు సారు. అంతేకాదు బియ్యం వస్తున్నాయి గాని పైసలే వస్తలేవు అని అవ్వ ముఖం తిప్పుకునేటాళ్లకు సార్ పరిశాన్ అయ్యిండు. గిట్లనే మొన్న బోరబండాల కూరగాయల మార్కెట్కు పోయి టమాటాలు పచ్చిమిరపకాయలు కొన్నాడు. కూరగాయలు అమ్ముకునేటోళ్ళ కష్టాలు తెలుసుకున్నాడు. సార్ గీ నడుమ ఎక్కడికైనా సరే షిట్ట షిట్ట పోతుండు, అస్సలు ఆగుడే లేదు. పువ్వు పార్టీకి పతారా వెంచుడే కాదు, తన పతారా కూడా పెంచుకుంటున్నాడు. లీడర్లు కార్యకర్తలతోని మీటింగ్లు పెట్టి ఎంపీ ఎలక్షన్లకు అందర్నీ తయారు చేస్తుండు. అంతేకాదు ఏమిచ్చినా సెంటర్ సర్కారోళ్ళే ఇస్తుర్రు, కానీ ఎవళ్ళకియ్యాలే అనేది మాత్రం రాష్ట్ర సర్కారోళ్ళే చెప్పాలే. ఆ పేర్లు గిట్ల చక్కగా చెప్తలేరు ఇక్కడోళ్ళు అన్నట్టు నూరిపోస్తుండు.
Modi గారు నిర్ణయించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరి పేర్లు చెప్తే అందరికి ఇస్తాం. కరెక్ట్ లెక్క టైం చేసే పైసలు మేమే. వీళ్ళు వీళ్ళు చెప్పాలి పేర్లు, మాకు లెక్క మనుషులు ఉన్నారు ఇక్కడ, మాకు చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వానికి మోడీ గారికి పైసలు అంతా డిపెండ్ అయ్యేది ఇక్కడ దీని రాష్ట్ర ప్రభుత్వం మీదనే. వాళ్ళు ఏ రైతు పేరు చెప్తే, ఏ రైతు అర్హుడు అని చెప్తే ఆయన పైసలు ఇస్తారు.
అదన్నట్టు ఇక ముచ్చట్లు చెప్పి టాటా చెప్పి పోతాడు కావచ్చు అని అనుకునేరు. మాపటికి కూడా గీ అమీర్పేట అనే ఊర్లోనే ఉండే ఇగ్రం చేసిండట సారు. ఏమైనా సారు రువ్వడైతే పెరిగింది. మరి ఎంపీ ఎలక్షన్లల్లో పువ్వు పార్టీ వాళ్ళు ఎంత ఎలుగులైతారో, ఎన్ని సీట్లు గెలుస్తారో చూడాలే. ఉప్పులు పప్పులు ఏం ముట్టుకున్నా చేతులు కాలినట్టే అవుతున్నది కథ. ఏం రేట్లు ఏం రేట్లు, తిండి తినాలనా ఎండబెట్టుకోవాలనా అన్నట్టే అవుతున్నది పరిస్థితి. మండిపోతున్నాయి ధరలు. ఆఖరికి ఇన్ని బియ్యం ఉడకబెట్టుకొని ఇంత తొక్కేసుకొని తిని కడుపు నింపుకుందామన్నా బియ్యం రేట్లు బగబగ మండుతున్నాయి. ఏం చెయ్యాలరా నాయనా అని అనుకుంటుంటే ఇగో సెంటర్ సర్కార్ వాళ్ళు ఓ మంచి ముచ్చట చెప్పిర్రు. గదేందో చూడుర్రి. ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు. అరవై డెబ్బై రూపాయలు పెడితే గాని మంచి బియ్యం దొరుకుతలేవు. అందుకే ఇక అగ్వకు బియ్యం ఇచ్చే ఇగ్రం చేసింది సెంటర్ సర్కారు. కోపెన్ బియ్యం ఇస్తుర్రు కదా, మళ్ళా గివేం బియ్యం అని అనుకునేరు. సన్న బియ్యం అట. సెంటర్ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీలో షురూ చేసిండు. అగ చూడుర్రి, ఐదు కిలోలు పది కిలోల బస్తాలు అమ్ముతారట. కిలో ఇరవై తొమ్మిది రూపాయలే. తొలతసరి కాబట్టి మొత్తం ఐదు లక్షల టన్నుల బియ్యం అమ్మనీకే తయారుగా పెట్టిర్రట. కేంద్రీయ భండార్ షాప్లలో దొరుకుతాయట గీ కిలో ఇరవై తొమ్మిది రూపాయల బియ్యం బస్తాలు. అగ్గ అదెక్కడున్నది అని అనుకునేరు. పట్నం పబ్లిక్ కైతే కోటిలో ఉన్నదట. పుత్లీబౌలి మున్సిపల్ కాంప్లెక్స్ బిల్డింగ్ లోనే ఉన్నదట. అంతేకాదు నాంపల్లిలో ఉన్న నాఫేడ్ బిల్డింగ్ లో కూడా అమ్ముతారట. అవసరం ఉన్నోళ్ళు పోయి కొనుక్కోవచ్చట. ఇట్లే ఇక పోత పోత అన్ని జిల్లాలలో దొరుకుతాయట భారత్ బియ్యం. అంతేకాదు ఆన్లైన్లో ఆర్డర్ పెడితే కూడా ఇంటికొచ్చి ఇచ్చిపోతారట. ఇరవై తొమ్మిది రూపాయలకే సన్న బియ్యం అమ్ముతుండ్రంటే నయమే కదా. ఇక ఒక్క బియ్యమే కాదు, ఇప్పటికే శనగపప్పు గోధుమ పిండి కూడా సెంటర్ సర్కారోళ్ళు అగ్వకే అమ్ముతున్నారు. వాటి జతకు బియ్యం కూడా చేరింది. పోత పోత ఇగిన్ని సౌదాలు కూడా అగ్వకే ఇచ్చే ఇగురం చేస్తారట. అసలే బయట మస్తు పిరమైనాయి బియ్యం బస్తాలు. మరి ఇప్పటికైతే భారత్ బియ్యం కావాలనుకునేటోళ్ళు పోయి కొనుక్కోర్రి. బళ్ళె పాఠాలు చెప్పే టీచర్లు చాలా మందే ఉంటారు. కానీ పొల్లగాళ్లకు అల్కగా అర్థమయ్యేటట్టు పాఠాలు చెప్పే టీచర్లు మాత్రం కొంతమందే ఉంటారు. బడి అన్నాక పది రకాల పొల్లగాళ్ళు ఉంటారు. టీచర్లు చెప్పే పాఠాలు అందరికీ ఒకటే తీరుగా అర్థం కావాలి. అట్లయితేనే అంతో ఎంతో తెలివి పెరుగుతుంది. మేము చెప్పేది చెప్తాం, మీరు ఇంటి ఇనుర్రి లేకపోతే ఇంటికి వర్రి అని అంటే ఇక ఏం లాభం? పొల్లగాళ్ళ చదువులు ఎత్తి ఏట్ల పడేసినట్టే అవుతాయి. అట్లా కావద్దంటే ఇగో గీ టీచర్ల తీరుగా చెప్పాలి పాఠాలు. చూడుర్రి ఎసొంటి ఇగ్రం చేసిర్రు.
పాఠాలు చెప్పుడు ఇడిచిపెట్టి పాటలు పాడుతుంది పంతులమ్మ, చిడతలు కొట్టుకుంటా సుద్దులు చెప్తుంది. ఇదెక్కడి కథరో అని అనుకోకుర్రి. పంతులమ్మ వాడుతున్న పాటలు అసొంటి ఈసొంటి పాటలు కాదు, లెక్కలు నేర్పించే పాటలు. అవునంటే కూడికలు తీసివేతలు కాడ్నుంచి బాగారం గుణకారం దాకా పొల్లగాండ్లకు అల్కగా లెక్కలు నేర్పించే ఇగురం చేసింది మీనాక్షి సర్దార్ అనే గీ పంతులమ్మ. గుజరాత్ రాష్ట్రం నవార్సరి అనే జాగల్నే ఉన్నది గీ సర్కార్ బడి. ఇదివరకు లెక్కలంటే చాలు తిప్పలయ్యేదట పొల్లగాండ్లకు. సూత్రాలు యాది పెట్టుకోలేక పక్క సూపులు చూసేటోళ్ళట, నెత్తి మీద బూర వీక్కున్నట్టే చేసేదట. ఆగో అప్పుడొచ్చిందట పంతులమ్మకు గీ ఆలోచన. లెక్కల సూత్రాల మీద పాటలు కట్టి ఆ పాటలను పొల్లగాండ్లకు నేర్పింది. పాట నేర్చుకుంటే చాలు సూత్రాలన్నీ వచ్చినట్టే. ఒకప్పుడు లెక్కలంటే బుగులు పట్టిన పోరలు ఇప్పుడు షిట్ట షిట్ట చేస్తుర్రట అన్ని తీర్ల లెక్కలు. గొప్ప పంతులమ్మే ఉన్నది కదా. ఇక ఇదిట్లుంటే గిటు చూడుర్రి. అక్కడ గుజరాత్ రాష్ట్రం పంతులమ్మ పాటలు పాడి లెక్కలు నేర్పిస్తుంటే ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుర్సీపూర్ అనే ఊళ్ళో ఉన్న సర్కార్ బళ్ళ సార్ డాన్స్ చేసుకుంటా పాఠాలు నేర్పుతుండు. చిన్న పొల్లగాండ్ల బళ్ళ హిందీ పాఠాలు చెప్తుండు గీ ప్రసాద్ సాహు అనే సారు. ఇక చిన్న పొల్లగాండ్లకు చదువు చెప్పుడంటే చిన్న ముచ్చట్న, అటు ఇటు ఉరుకుతుంటారు, చెప్తే అర్థం కాదు, మస్తు సతాయిస్తుంటారు. కానీ గీ ప్రసాద్ సార్ మాత్రం ఆడి పాడుకుంటా పాఠాలు చెప్తుండేటాళ్లకు పోరలు భలే సంబరపడుకుంటా నేర్చుకుంటుర్రట. బడికి పోవాలంటే ఏడ్చేటోళ్ళు కూడా సార్ పాఠాలు చెప్పుడు చూసి వద్దంటే కూడా బడికి పోతామంటుర్రట. ఏమైనా మన దిక్కు కూడా సర్కార్ బళ్ళ గిసొంటి పంతులమ్మలు సార్లు ఉంటే పిల్లలు చదువులల్లో శాఖ లెక్క తయారైతారు కదా అని అనుకుంటుర్రు ముచ్చట చూసిన పబ్లిక్. దుక్కి దున్నాలన్నా, కరియాట చేయాలన్నా, కోసిన పంట మోసుకపోవాలన్నా ఎసొంటి పనులకైనా ఒక్క ట్రాక్టర్ ఉంటే చాలు, రైతన్నలు రంది లేకుండా వ్యవసాయం చేస్తుంటారు. ఒకప్పుడు ఎక్కువగా ఎద్దుల వ్యవసాయం నడుస్తుండే, ఇప్పుడు మాత్రం ట్రాక్టర్ వ్యవసాయం నడుస్తున్నది. అయితే ఒక్క రైతులకే కాదు, పోలీసోళ్ళకు కూడా ట్రాక్టర్లు గట్టిగానే పనికొస్తున్నాయి. అగ్గ పోలీసోళ్ళు ఏం చేస్తారు ట్రాక్టర్లతోని అని అనుకుంటుర్రా? ఇగో గీ ముచ్చట చూడుర్రి. ఇక చూడుర్రి, మచ్చల పులి లెక్క మాస్కలు మాస్కలు ఎట్లున్నదో ట్రాక్టరు. అగ కవర్ కప్పిన బండి లెక్క అంత ఎట్లెట్లనో ఉన్నది. గిదెక్కడి ట్రాక్టరు, గిదెక్కడి కథ, శెల్కలకు దిగి దుక్కి దున్నుతా అది గీ ట్రాక్టరు అని అనుకునేరు. గిది వ్యవసాయం పనులు చేసే ట్రాక్టర్ కాదు, తుపాకులు పట్టుకొని ఊర్ల మీద పడి ఎడ్డేషం చేస్తుంటారు కదా ఉగ్రవాదులు, అసొంటోళ్లను ఎత్తి ఏట్ల పడేసే ట్రాక్టరు. అంటే బుల్లెట్ ప్రూఫ్ ట్రాక్టరు. మామూలు ట్రాక్టర్కే తాబేలు బొచ్చ లెక్క మీదికెళ్లి బుల్లెట్ ప్రూఫ్ తొడుగు తొడిగిచ్చిర్రన్నట్టు. ఒక్కో బండి ఏం తక్కువ నాలుగు కోట్ల ఇలో వేస్తదట. బద్మాష్ గాళ్ళు తుట్ట తుట్ట తూటాలు కాల్చిన లోపటున్నోళ్లకు షీమ గరిచినట్టు కూడా కాదట. మొత్తం యాభై దాకానే కొన్నారట పంజాబ్ రాష్ట్రం పోలీసోళ్ళు. రాష్ట్రం అంచుల పొంటి ఉగ్రవాదులు ఉండే జాగలల్లా తిప్పుతారట వీటిని. ఇక లోపట కూడా మస్తు కులాసాగానే ఉన్నది. ఆరు మంది దాకా గూకోచ్చట. బయటికెళ్ళి ఎవడన్నా మామలా చేస్తే లోపటికెళ్ళే వాడిని కథం పట్టించేటట్టు ఏక్సే ఏక్ తుపాకులుంటాయట.
బండికి ఇటు బాజు ఓ కిటికీ ఉన్నది కదా, ఆగా అందులోకెళ్ళే లోపటున్న జవాన్లు బయటున్నోళ్లకు సూటి పెట్టి తూటాలు వేలుస్తారన్నట్టు. ఏమైతేంది గాని బుల్లెట్ ప్రూఫ్ ట్రాక్టర్లు భలే ఉన్నాయి. అప్పుడెప్పుడో ముప్పై ఏళ్ల కింద వాడిర్రట గిసొంటి ట్రాక్టర్లు. మళ్ళా ఇక ఇప్పుడు బయటికి తీసుకొచ్చిర్రట. ఇప్పటికే ఇండియా పాకిస్తాన్ బార్డర్ల రైతన్నలు గిసొంటి బుల్లెట్ ప్రూఫ్ ట్రాక్టర్లతోనే వ్యవసాయం చేస్తుర్రు. ఇక ఇప్పుడు బందోబస్తుకు కూడా బుల్లెట్ ప్రూఫ్ ట్రాక్టర్లు వచ్చినాయి. భలే ఎగరం చేసిర్రు మనోళ్ళు అని అనుకుంటుర్రట పబ్లిక్.